హాయ్ అందరికీ, ఈరోజు మీకైతే గోకరకాయ పల్లి మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గోకరకాయ కర్రీని మీరు ఎన్నో విధాలుగా ట్రై చేసి ఉంటారు. ఒక్కసారి ఈ విధంగా అయితే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ గోకరకాయ పల్లి మసాలా కర్రీ కోసం ముందుగా గోకరకాయనైతే ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మంచిగా సాల్ట్ వాటర్లో వేసుకొని శుభ్రంగా అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ లేకుండా అయితే వంపేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, అదేవిధంగా 1 కప్పు పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 10-12 ఎండుమిర్చీలను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా వేయించుకోండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోండి. ఇవి మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని అయితే వేరే బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. నేను వేసుకున్న ఆయిల్ అయితే కుసుమ గింజల ఆయిల్ అన్నమాట. ఇది అన్ని సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా 2 పచ్చిమిర్చీలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అదేవిధంగా 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక కడిగి పక్కన పెట్టుకున్న గోకరకాయను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలపండి. మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న సైజు టమాటాను కూడా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ టమాటాలను యాడ్ చేయొద్దు, ఒక చిన్న సైజు యాడ్ చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలపండి. కలిపి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా మగ్గనివ్వండి. ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న వాటిని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మెత్తగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి.
మనకైతే 2 to 3 minutes తర్వాత గోకరకాయ అయితే మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని మరొక్కసారి మొత్తం కలుపుకోండి. ఇందులో మనం ఇప్పటివరకు పొడి చేసి పెట్టుకున్న పల్లి మసాలాను కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కలపండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మసాలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. వాటర్ని అయితే యాడ్ చేశాక స్టవ్ అయితే మీడియం టు హై ఫ్లేమ్కి అయితే మార్చుకుంటూ ఈ కర్రీ మొత్తం అయితే ఒకసారి కలపండి. 2 to 3 minutes అయితే హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మరుగుతున్నప్పుడైతే సాల్ట్, కారం అయితే చెక్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ మిర్చీలు వేసాను కదా, అందుకనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత మనకైతే కర్రీ అయితే చిక్కగా అయిపోయింది. మీరు కావాలంటే ఇందులో కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే పల్లి నువ్వుల పొడి వేసుకున్నాం కదా, అందుకనే చాలా బాగుంది స్మెల్ కూడా. ఇందులోనే చివరగా కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే గోకరకాయ పల్లి మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే అన్నంలోకైనా చపాతీకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఇంకా చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుంది, మంచిగా గ్రేవీ లాగా అవుతుంది. ఈ కర్రీని అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.